పథకాలని కేవలం అధికార వాంఛ కోసమే పథకాలను అడ్డం పెట్టుకొని వచ్చి ఇప్పుడు పథకాలు సరిగ్గా అమలు చేయలేకపోతున్నారు అంటున్నారు. దీని మీద మీ సమాధానం?
రోజా, నువ్వు అసలు ఎక్కడున్నావు? ఏపీలో ఉన్నావా లేకపోతే హైదరాబాద్లో జబర్దస్త్లో ఉన్నావా? నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు? నీకు తెలియకపోతే ఇక్కడికి రా, మేము చూపిస్తాము. గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాడు, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు, మరి స్త్రీ శక్తి ఓపెన్ చేశారు, అని ఎన్ని ఇచ్చారు నీకేమైనా తెలుసా? అసలు ఉన్నావా నువ్వు ఈ లోకంలోనే ఉన్నావా? బయటికి రా, చెప్తాం మేము, చూపిస్తాం రా. నీకేది తెలియట్లేదు? గ్యాస్ సిలిండర్లు తెలియట్లేదా? అన్న క్యాంటీన్లు తెలియట్లేదా? మరి అమ్మకు వందనం తెలియట్లేదా? ఏం తెలియట్లా నీకు? ఇప్పుడు స్త్రీ శక్తి వదిలేరు, ఎంతమంది ఫ్రీగా ప్రయాణం చేస్తున్నారు, అందరూ ఎంత ఇదిగా ఉన్నారు. రోజా ఫస్ట్ మొదలే 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చారు, పెంచింది. మీరు 3 సంవత్సరాలకి 3,000 చేయడానికి ఎన్ని సంవత్సరాలు చేశారు? 5 సంవత్సరాలైనా అవ్వలా, పూర్తి కంప్లీట్ అవ్వలా. డ్వాక్రా వాళ్ళకి రుణమాఫీ అన్నారు, అయ్యి చేయలా. చేశారా మీరు అవన్నీ? ఏమీ చేయలా. డ్వాక్రా డబ్బులు ఒక్కసారి 7,000 ఇచ్చారు ఆయన. అది ఎవరి తరం అవుతుంది చెప్పండి? ఇది స్త్రీ శక్తి పథకం ఉంది. ఇప్పుడు ఉద్యోగస్తులు, స్కూల్ పిల్లలు, పనులకు వెళ్ళేవాళ్ళు ఎంతమంది లబ్ధి పొందుతున్నారు? ఇదిగో ఇది నేనే చూద్దామని చెప్పి వెళ్ళా స్త్రీ శక్తి పథకం టికెట్స్. ఇగో చూడు, నీ కళ్ళుండయ్యా లేదో సరిగ్గా చూసుకో, లేకపోతే కళ్ళజోడు పెట్టుకుని చూడు. ఇంకా రా, నీకు ఎన్ని ఉన్నాయో చూపిస్తాం. అంతేగాని పిచ్చి పిచ్చి వాగుడు వాగొద్దు. ఇంకొకసారి వాగావంటే బాగాదు. లేదా నువ్వు రా, మా దగ్గరికి ఏమి ఇచ్చాడో మీకు చూపించండి అని అడుగు, మేము చూపిస్తాం. ఆ గ్యాస్ సిలిండర్లు అయ్యి మాకు పడుతున్నాయో లేదో బ్యాంక్ పుస్తకాలు చూపిస్తాం. ఇంకేం చూపించమంటావు? నీకేం కావాలో రా, వచ్చి చూడు. అంతేగాని పిచ్చి పిచ్చిగా వాగొద్దు. నువ్వు అంబటి రాంబాబు ఆడొకడు డ్యాన్సులు వేసేవాడు, గంట 2 గంటలు అనేవాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు. జబర్దస్త్ లేకపోతే నువ్వు సొంతంగా చేసుకో, లేదా దాంట్లో ఉండిపో. అంతేగాని అప్పుడప్పుడు వచ్చి ఇట్లా మాట్లాడొద్దు. మా జాగ్రత్త. మద్యం పాలసీ ఇప్పుడు ఎలా ఉంది నీకు? ఎట్లా ఉంది? మీరు ఎంత తినేశారు? ఎంతమంది లోపలికి వెళ్ళారు? ఇప్పుడు ఎలా ఉన్నారు జనము? ఎంత ఫ్రీగా ఉన్నారు? రేట్లు తగ్గించారు, మంచి క్వాలిటీ ఇస్తున్నారు, ఎంత చేస్తున్నారు? మద్యం కుంభకోణంలో డబ్బులు తినేసి జే బ్రాండ్లను తీసుకొచ్చి ఎంతమంది చావులకు కారణమయ్యారు, ఎంతమంది నడుస్తున్నారు ఇప్పుడు మీరు? వాళ్ళ కిడ్నీలు పోయి, లివర్లు పోయి, పక్షవాతాలు వచ్చి ఇన్ని పోయి ఎంతమంది చనిపోయారు. ఇప్పుడు ఆ ఆడాళ్ళ ఉసురంతా మీకు తగలదా? ఆ తగిలేగా మీకు 11 సీట్లు వచ్చినాయి. ఈసారి అవి కూడా రావు మీకు. రేషన్ షాపులు ఉన్నాయి. రేషన్ షాపులో ఎంత ఇబ్బంది పడ్డారు జనము. ఎక్కడో మూలన పెట్టి తీసుకెళ్ళటం, ఇవ్వకుండా ఎగ్గొట్టడం, అవి అమ్ముకోవటం, ఎంత కుంభకోణాలు చేశారు మీరు. ఇవాళ రేషన్ షాపులకి ఇచ్చారు, ఎంత హాయిగా తెచ్చుకుంటున్నారు, కుదిరిన టైంలో వెళ్ళి తెచ్చుకుంటున్నారు. మీరేం చేశారు? ఆ మూల పెట్టడం, ఈ మూల పెట్టడం, రేషన్ అయిపోయిందంటాం, శుభ్రంగా బొక్కేయటం, ఇదేగా మీరు చేసింది. ఇప్పుడు పాఠశాలలు ఉన్నాయి, మీరు ఏం చేశారు? అంతకుముందు స్కూళ్ళన్నీ పిల్లలు లేరు, అది లేరని ఇవన్నీ మూసేశారు. ఇప్పుడు లోకేష్ గారు ఎలా చేస్తున్నారు? ఆ స్కూళ్ళని ప్రైవేట్ స్కూల్స్ కన్నా ఎక్కువగా చేస్తున్నారు. పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ అని, అదని, శనివారం బుక్ హాలిడే అని చెప్పేసి బ్యాగులు లేకుండా ఆ స్కిల్ డెవలప్మెంట్ చేస్తా పిల్లల్ని ఎంత ఇదిగా చూస్తున్నారు, ఏ రకంగా పెంచుతున్నారు స్కోర్ని.
నీకు తెలుసా అవన్నీ? మీరే ఉన్నాయి. నువ్వు మీరుండగా ఏమన్నా ఉన్నాయా? చదువులు ఉన్నాయా అసలు? ఇప్పుడు ఎలా ఉన్నాయి? ప్రైవేట్ స్కూల్స్ కన్నా కూడా ఎక్కువ మార్కులు తెచ్చుకుంటున్నారు, ఫస్ట్ ర్యాంకులు తెచ్చుకుంటున్నారు, 500 పైన వస్తున్నాయి. ఏ రకంగా అభివృద్ధి చేశారు లోకేష్ గారు? మీరేం చేశారో చెప్పండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని పడి ఏడుస్తున్నారు మీరు. కూటమి ప్రభుత్వం వచ్చినాకేగా ఇన్ని జరుగుతున్నాయి, జాబ్స్ కానీ, స్కిల్ డెవలప్మెంట్లు కానీ, మరి ఉద్యోగాలని కానీ అన్నీ తీసుకొస్తుంది. అందరూ ఎంత ఇదిగా కష్టపడి పని చేస్తుంటే చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వాన్ని పడి ఏడుస్తారు ఎందుకు మీరు? మీరు చేయలేరు, ఒకళ్ళు చేస్తుంటే చెయ్యకు వారవలేరు. అడ్డదిడ్డమైన అన్నీ ప్రచారాలు చేస్తున్నారు మీరు. నోరు మూసుకొని కూర్చోండి చేత కాకపోతే. ఈసారి అవి కూడా రావిక మీకు.